Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. గత కొన్ని రోజులుగా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాను. ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల మరి యూరిన్ పైపులో నుండి బ్లడ్ వస్తూ ఉంది. ఎందుకంటే గత తొమ్మిది సంవత్సరాల నుంచి యూరిన్ పైపు ఉంటేనే యూరిన్ బయటకు వస్తుంది, లేదంటే బయటకు రాదు కదా. పది పదహైదు రోజులకు ఒకసారి యూరిన్ పైపు ఖచ్చితంగా చేంజ్ చేయాలి. ఇలాగా మార్చుకుంటూ ఉన్న క్రమంలో మరి కొంచెం రోజు కొన్ని రోజుల నుంచి యూరిన్ పైపుల నుండి యూరిన్తో పాటు బ్లడ్ వస్తుంది. దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. హాస్పిటల్కి వెళ్తూ ఉన్నాను. మరి నిజంగా నన్ను గుర్తు పెట్టుకొని మీ కుటుంబంలో ఒక వ్యక్తిగా అనుకు అనుకుని ప్రతిరోజు నా కొరకు ప్రార్థన చేయండి. నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. మీరు నాకు చేసే పెద్ద సహాయము, మేలు ఇదే. ఎందుకంటే నాకు మొదట దేవుడు, తర్వాత మీరు తప్ప నాకు ఎవరు లేరు. అందరూ నన్ను వెలివేసిన వారే, అందరూ నన్ను అసహించుకున్న వారే. నాకు దేవుని ప్రేమ తర్వాత మీ అందరి ప్రేమ, ప్రార్థన ఉంది కాబట్టి గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఎన్నో సమస్యలు, ఎన్నో అనారోగ్యాలు, ఎన్నో ఇబ్బందులు ఎదురైనా ధైర్యంగా దేవుని కొరకు, దేవుని యొక్క పరిచర్యలో ముందుకు వెళ్తూ ఉన్నా. కాబట్టి నా ప్రేమైన సహోదరి సహోదరులారా, దయచేసి నా ఆరోగ్యం కొరకు మర్చిపోకోకుండా ప్రార్థన చేయవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the lord. దేవుని కృప మీకు అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.